కర్నూలు జిల్లా హోలగుంద మండలం దేవరగట్టులో రెండు హుండీలు చోరీ. మాల మల్లేశ్వర స్వామి ఆలయం క్రింద ఉన్న సింహాసనం కట్ట వద్ద రెండు హుండీలను పగలగొట్టిన గుర్తు తెలియని వ్యక్తులు. రెండు హుండీలలో ఉన్న నగదు, కొన్ని ఆభరణాలను దొంగలించిన దొంగలు. రెండు హుండీల చోరీ సంఘటన ప్రదేశంలో పరిశీలించిన మాజీ మంత్రి గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, మాల మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మనూరు శ్రీనివాసులు.
ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కొండపై ఉన్న హుండీలో నగదు లెక్కింపు. త్వరలో దేవరగట్టు జరిగే మాల మల్లీశ్వర స్వామి బన్నీ ఉత్సవ ఏర్పాట్లపై సమావేశం. కొండపై ఉన్న స్వామివారిని దర్శించుకున్న మాజీ మంత్రి గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఆయన సోదరులు గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ హుండీ లెక్కింపులో రెండు లక్షల అరవై వేల రూపాయలు ఉన్నట్లు తెలిపారు. ప్రభుత్వానికి ఎటువంటి మచ్చ లేకుండా ఐకమత్యంతో ఉంటూ టీడీపీ పార్టీని బలోపేతం చేయాలని కోరారు. గుమ్మనూరు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరిన ఇద్దరు సర్పంచ్లు, మరో వారంలో వైసీపీ పార్టీకి చెందిన ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీపీలు టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారంటూ తెలిపారు. ఈ మాటతో ఒక్కసారిగా టీడీపీలో మరోసారి గందరగోళం మొదలవబోతుందా అంటూ టీడీపీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నారు. ఆలయ కమిటీ గుమ్మనూరు శ్రీనివాసులు మాట్లాడుతూ నెరనకి నెరనికి తాండా, కొత్తపేట గ్రామాలకు చెందిన టీడీపీలోని వేరొక వర్గం వారు మేము ఈరోజు ఆలయానికి వచ్చేసరికి రెండు హుండీలను పగలగొట్టి అందులోని డబ్బులు, ఇతరత్ర సామాన్లు దొంగతనం చేసి పారిపోయారని తెలిపారు. పవిత్రమైన మాల మల్లీశ్వర స్వామి గుడిలో ఆలయ కమిటీ సభ్యులకు తెలియకుండా హుండీలను పగలగొట్టి దొంగతనం చేయడం బాధాకరమంటూ చెప్పారు. ఈ సంఘటనపై జిల్లా ఎస్పీ చర్యలు తీసుకోవాలని తెలిపారు.
కూడా రావడం జరిగింది. వారితో పాటు ఆ గ్రామాలు మూడు గ్రామాల్లో ఉన్న గ్రామస్తులు, సర్పంచులు కూడా వారి ఆధీనంలోన ఈరోజు ఉండి కార్యక్రమం ఈరోజు లెక్కింపులు జరిగితే ఆ ఉండి కార్య లెక్కింపుల్లో దాదాపుగా రెండు లక్షల అరవై వేలు రూపాయలు ఇప్పుడు లెక్కింపులు జరిగాయి. కొద్ది చిల్లర పాటు ఉంది, ఒక ఆరు ఏడు వేలు చిల్లర ఉండొచ్చు. అదేవిధంగా చిన్నపాటిగా వెండి రెండు గుర్రాలు, రెండు మీసాలు చిన్నవి, ఐదు కళ్ళు, ఒక బంగారు చిన్నది ఉంగరము ఈరోజు బహుమానంగా మాళ మల్లేశ్వర స్వామికి అర్పించడం జరిగింది. కాబట్టి అవన్నీ ఈ గ్రామము గ్రామస్తుల మధ్యలో, అదేవిధంగా గ్రామ కమిటీ మధ్యలోన ఈరోజు లెక్కింపులు జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఏదేమైనా ప్రభుత్వానికి మచ్చ తేకోకున్నట్ల ప్రభుత్వాన్ని ఏకమత్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలా ఈ ఆలూరు నియోజకవర్గంలో. కాబట్టి నేను రోజు నా సమక్షంలో ఇద్దరు సర్పంచులు ఆ రోజుల్లో ఆ ఈ సర్పంచులు చేయడము నేనే కాబట్టి ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో నేను ఒక ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నా సమక్షంలోన ఈరోజు నెరణికి సోమప్ప సర్పంచు, అదేవిధంగా తాండాకు సంబంధించిన రామ్ నాయక్ ఇద్దరు సర్పంచులు మన పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రా రాబోయే రోజుల్లో, రానున్న రోజుల్లో కూడా హొళగుంద మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా ఎంపీపీలు కూడా ఈరోజు పార్టీ తీర్థం పుచ్చుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే ఒక వారం లోపల కూడా ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా ఎంపీపీలు కూడా తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని, ఆలూరు నియోజకవర్గాన్ని బలోపేతం చేసేదానికే ఈరోజు నేను రావడం జరిగింది. కాబట్టి ఆలూరు నియోజకవర్గం ప్రజలు ఆరు మండలాలు ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి ఆధ్వర్యంలో మొన్న ఒక వారం నుండి కూడా ఈ వీళ్ళ కమిటీ నంబర్లు అందరూ నా దగ్గరికి వచ్చి ఏమన్నా ఇట్లా జరుగుతుంది, ఇట్లా అయింది, ఇట్లా అవుతుంది అన్నా కూడా అంటూ అని వచ్చినారు. చూద్దాం, కొన్ని రోజులు చూద్దాం, తట్టుకో, ఇంకా మనం ఉంది, టైం ఉంది అని చెప్పి కూడా నేను చెప్పిన. ఈరోజు మనం తెలుకున్నట్లు కమిటీ వాళ్ళకి తెలుకున్నట్లు మూడు రోజులు అందరూ నెనికి నెనికి తాండా, కొత్తపేట అందరూ ఎంతో గ్రామస్తులు వచ్చి నా దగ్గరికి పొద్దున్న కూడా వచ్చి అన్న ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అంటే ఏం జరుగుతుంది అన్నాను. మేము వచ్చే లోపల రెండు ఉండీలు కూడా సుమారుగా లక్ష రెండు లక్షలు ఉండి పలగొట్టుకొని మేము వచ్చే లోపల అద్దె పోయినారు, పరిగెత్తపోయినారు ఈ కమిటీ వాళ్ళు వేరే వీళ్ళు. అదే అదేవిధంగా మన ఎస్పీకి కానీ డిఎస్పీకి కానీ వాళ్ళందరూ కూడా మేము మా ఆధ్వర్యంలో, నన్ను చైర్మన్ కదా, మా ఆధ్వర్యంలోన ఈరోజు రెండు ఉండీలు తీసి రెండు లక్షల అరవై వేలు రూపాయలు మేము తీసి ప్రజలందరూ ఎంతోమంది అందరూ జనాలు వచ్చినారు. తాలూకు నుండి కూడా మండలం నుండి కూడా అందరూ వచ్చినారు. కొత్తపేట మూడు గ్రామాలలో వచ్చి కమిటీ నెంబర్లు వచ్చి నేను చైర్మన్ కూడా, మా అన్న మంత్రి కూడా గుంతకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఐదు సార్లు మంత్రి అయ్యి మరి ఎమ్మెల్యే రెండు సార్లు అయ్యి కూడా ఈరోజు పోదాము ఇట్లా జరగకూడదని చెప్పి రా అని చెప్పి నేను పిలిచి పిలిచిన దానికి వచ్చినాడు. అందరూ మేము అందరూ కలిసి పెద్ద మనుషులు అందరికీ నమస్కారం.